అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త జీవో విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోని లైక్ చేయండి, మీ వంతుగా సపోర్ట్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోలో వచ్చేసి మొత్తం 3 రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ క్లారిటీగా ఒక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి గ్రామ పాలనా అధికారులు జీపీఓ నియామకంపై గందరగోళం కొనసాగుతుంది. అయితే పూర్వం వీఆర్ఓలు వీఆర్ఏలుగా తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే జారీ చేసింది కదా. ఈ నెల 16 వరకు ఆప్షన్ తీసుకుంటామని చెప్పి, అయితే ప్రమోషన్లపైన స్పష్టత ఇవ్వకపోవడంతో ఉద్యోగుల ఆందోళన కొనసాగుతుంది. దీంతో ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చే వరకు ఆప్షన్లకు దూరంగా ఉండాలని మెజారిటీ వీఆర్ఓలు అదేవిధంగా వీఆర్ఏలు అయితే నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఉద్యోగ సంఘ సందేహాలు, ఎందుకంటే జీపీఓలుగా నియమిస్తామని ప్రభుత్వం చెప్తున్నా అది ఏ క్యాడర్ పోస్ట్ అనే అంశంపైన కూడా స్పష్టత లేదు. జీపీఓ తర్వాత ప్రమోషన్ కల్పిస్తారా లేదా అనేపై అంశంపై రెవెన్యూ సంఘాలు నాయకులే వివరాలు తెలియవు కాబట్టి జీవితాంతకాలం ఒకే పోస్టులో ఉండిపోవాల్సి వస్తుందని ఉద్యోగులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఇక డిగ్రీ పూర్తి చేసిన వీఆర్ఓలు వివిధ శాఖల్లో జూనియర్ అసిస్టెంట్ హోదాలో పనిచేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం జీపీఓ తర్వాత ఆర్ఐ లేదంటే జూనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ కల్పిస్తే మళ్ళీ అదే క్యాడర్లో పనిచేయాల్సి వస్తుందని, ప్రమోషన్లు ఇచ్చినట్టు ఎలా అవుతుందని చెప్పేసి, ఇక కొత్తగా ఏదైతే మనకు వీఆర్ఓకి సంబంధించి ఎంపికలో భాగంగా సిలబస్ కూడా ప్రకటించలేదని చెప్పేసి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం 2 నెలలుగా ఆర్టీసీ మహాలక్ష్మి పథకం బకాయిలు చెల్లించడం లేదు. దీంతో 600 కోట్లు పెండింగ్లో పెట్టడం, ఉద్యోగులకు టైంకి జీతాలు ఇవ్వలేకపోతున్నామని సంస్థ ఉన్నతాధికారులు చెప్తున్నారు. అంటే ఈ నెల 10వ తారీఖు దాటినా ఇంకా చాలా మందికి ఉద్యోగులకు జీతాలు అయితే అందలేదు. 2022లో ఆర్టీసీలో ఎండీ సజ్జనార్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆర్టీసీ ఉద్యోగులు 1వ తారీఖున జీతాలు ఇవ్వడంపై దృష్టి పెట్టి సక్సెస్ అయ్యారు. దాదాపు 2 నెలలుగా ప్రతి నెల ఫస్ట్ జీతాలు అయితే అందుకున్న ఆర్టీసీ ఉద్యోగులు ఈ నెల మాత్రం 10వ తారీఖు దాటిన సగానికి పైగా అయితే ఉద్యోగులకు జీతాలు అయితే అందలేదు. నిజానికి ఆక్యుపెన్సీ రేషియో పడిపోయి ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఆర్టీసీని మహాలక్ష్మి పథకం ఆదుకుంది. మహాలక్ష్మి స్కీమ్ కింద ఆర్డినరీ ఎక్స్ప్రెస్లో ప్రయాణించే మహిళలు ఫ్రీ జర్నీ అయితే కల్పిస్తుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త తలనొప్పి వచ్చి పడింది. వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఏం చేయాలో తెలియక మల్లగులాలు పడుతున్నారు. ఉన్నపలంగా వారిని ఇంటికి పంపిస్తే విమర్శలు వస్తాయని గుబులు పట్టుకుంది. అలాగని కంటిన్యూ చేద్దామంటే ఖాళీగా కూర్చోబెట్టి జీతాలు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీంతో ప్రభుత్వం అదనపు ఆర్థిక భారం పడుతుంది. అందుకని ప్రస్తుతం ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్లను ఏం చేయాలో తెలిసని ఆఫీసర్లతో కమిటీ ఏర్పాటు చేసింది. వారిని సిఫారసుల మేరకు తదుపరి నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు. అంటే 19,000 కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పైన ఎఫెక్టు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు 58,000 ప్రభుత్వ ఉద్యోగులు భర్తీ చేశారు. ఎంపికైన వారిలో మెజారిటీగా మంది సర్వీసులో చేరారు. అయితే ఇంతకాలం ఆ పోస్టులో రెగ్యులర్గా ఎంప్లాయీస్ లేకపోవడంతో కాంట్రాక్ట్ పద్ధతిలో అర్హులైన వారిని అపాయింట్మెంట్ చేసుకుని జీతాలు చెల్లించారు. కానీ ఇప్పుడు కొత్త నియామకాల వల్ల రెగ్యులర్ ఎంప్లాయీస్ డ్యూటీలో చేరారు. దీంతో అదే పోస్టులో ఇంతకాలం పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులపై ఎఫెక్ట్ అయితే పడింది. వారిద్దరికీ అంటే వారందరినీ ఇంటికి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే కొత్త ఉద్యోగుల వల్ల ఎంతమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పైన ప్రభావం పడుతుందని ఆర్థిక శాఖ ఆరా తీయగా సుమారు 19,000 మంది ఉంటుందని ప్రాథమిక అంచనా వేసినట్టు తెలుస్తుంది. ఒక పోస్టులకు సంబంధించి ఒక పనికి ఇద్దరిని నియమించడం, దీనికి సంబంధించి 2 అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ప్రభుత్వం మరి ఏ నిర్ణయం తీసుకుంటుంది చూడాలి. కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అయితే ఇప్పటికైతే రావడం జరిగింది.